Hello guys, welcome to my channel. Guys, మీ అందరికీ నువ్వులు బెల్లం తెలుసు కదా? ఇవి అందరింట్లోనూ ఉండేవే. వీటిని చూస్తే ఓ ఇవేనా అని అనిపిస్తుంది. కానీ వీటి ద్వారా కలిగే బెనిఫిట్స్ చూస్తే వావ్, ఇన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఇవేనా అని కంపల్సరీ షాక్ అవ్వాల్సిందే. మరి వీటిని ఎలా తినాలి, ఎప్పుడు తినాలి, వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. సో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నువ్వులు చూడ్డానికి చిన్నగానే కనిపిస్తాయి, కానీ దీంట్లో కాల్షియం, మెగ్నీషియం, జింక్, ప్రోటీన్ పుష్కలంగా లభిస్తాయి. అలాగే బెల్లం అనేది చెరుకు నుంచి తయారైన న్యాచురల్ స్వీటర్ అన్నమాట. దీంట్లో కూడా ఐరన్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవి కూడా మనకు కావాల్సినన్ని లభిస్తాయి. మరి వీటిని ఎలా తినాలి అంటే చాలా సింపుల్ అండి. రెండు స్పూన్ల నువ్వులు తీసుకోండి. ఈ నువ్వులని డ్రై రోస్ట్ చేయండి. డ్రై రోస్ట్ మీన్స్ మీడియం ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించడం అన్నమాట. ఈ నువ్వులలో కాస్త బెల్లం ముక్క కలుపుకొని తినేసేయండి. అలాగే లేదు నాకు అలా అవసరం లేదు అంటే మీరు నువ్వుల లడ్డు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఈ రెండింటిని బాగా పొడి చేసి గాలి కూడా బయటికి రాకుండా స్టోర్ చేసుకోండి. దాన్ని మీరు డైలీ తినొచ్చు. ఈ నువ్వులు బ్లాక్ అయినా సరే వైట్ అయినా సరే తినొచ్చు. ఇవి ఏ సీజన్లో అయినా మనకు ఉపయోగపడతాయి. బెల్లము నువ్వులు ఈ రెండు కలిపి తిన్నారనుకోండి, అంతే ఇక మన హెల్త్కి కావాల్సిన ప్రోటీన్స్, మినరల్స్ మనకి ఈజీగా దొరికేసినట్టే. మరి వీటిని ఎప్పుడు తింటే బెనిఫిట్స్ అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయినా తినొచ్చు, లేకపోతే ఆఫ్టర్నూన్ మనం స్నాక్స్కి ఇవి బెల్లం నువ్వులు తీసుకోవచ్చు. నైట్ టైంలో మ్యాక్సిమం తినడం అవాయిడ్ చేయండి. Why because digestive problem వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి రెండు రెగ్యులర్గా తినడం వల్ల బోన్స్, టీత్ అనేది స్ట్రాంగ్ అవుతాయి, అనీమియా అనేది తగ్గుతుంది అన్నమాట. బెల్లంలో ఐరన్ ఉండడం వల్ల మన హీమోగ్లోబిన్ ఇంప్రూవ్ అవుతుంది. వింటర్లో ఇది శరీరానికి హీట్నిచ్చి చలి నుంచి మనం కొద్దిగా తట్టుకునే శక్తిని ఇస్తుంది. డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే స్కిన్ కూడా గ్లో ఉంటుంది. మన హెయిర్ లాస్ కూడా తక్కువ అవుతుంది. నువ్వులు బెల్లం తినడం వల్ల మనము రోజంతా ఎనర్జీగా కూడా ఉండొచ్చు.
ఇవి జాయింట్ పెయిన్స్ని కూడా తగ్గిస్తుంది. నువ్వులలో ఉండే హెల్దీ ఫ్యాట్స్ వల్ల కొలెస్ట్రాల్ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఈ నువ్వులు బెల్లము తినడం వల్ల మనకి మంచి మంచి ఉపయోగాలే ఉన్నాయి. కానీ డయాబెటీస్ ఉన్నవారు డైలీ ఒక స్పూన్ లేదా రెండు స్పూన్లు మాత్రమే తినాలి, ఎనఫ్. ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఏంటి అంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మన స్కిన్కి టైట్నెస్ అనేది పెరుగుతుంది, రింకిల్స్ ఉంటాయి కదా అవి కూడా తగ్గుతాయి, స్కిన్ని డ్రై అవ్వకుండా కూడా చూస్తుంది, అలాగే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని కూడా తగ్గిస్తుంది, కాన్సన్ట్రేషన్ కూడా మనకి చాలా ఇంప్రూవ్ అవుతుంది. దీంతో పాటు హార్మోన్స్ కూడా బ్యాలెన్సింగ్గా ఉంటాయి. సో గైస్, మరి లేట్ ఎందుకు చేస్తున్నారు? ఈ ఇన్ఫర్మేషన్ని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. If you want more informative videos, do subscribe my channel.